సంఘము లోపల ప్రవేశపెట్టబడుతున్నటువంటి బోధ రూపముగా ప్రవేశపెట్టబడుతున్నటువంటి అన్యాగ్ని దహించి వేయబడటానికే ఇది వచ్చింది. ఇది వ్యక్తి పూజ రూపంగా వచ్చింది. వ్యక్తి పట్ల భక్తి కలిగే విధంగా ఇది ప్రవర్తిస్తుంది. కులం పట్ల కులం పట్ల భక్తి కలిగే విధంగా ఇది ప్రవర్తిస్తుంది. కుల రాజకీయాలు మన సంఘంలోనికి వచ్చే విధంగా ఇది ప్రవర్తిస్తుంది. ఇది అన్యాగ్నితో కూడినటువంటి విషయం. ఏ కులాన్నైతే క్రైస్తవ మరి పెద్దలు ఆ రోజుల్లో క్రొత్తగా యేసు ప్రభువును తెలుసుకోవటానికి విడిచిపెట్టి మరీ వచ్చారో, ఇక నాకు ఆ కులమొద్దు, ఇప్పుడు నేను యేసు క్రీస్తు యొక్క శరీరము, యేసు క్రీస్తు యొక్క స్వరూపము, యేసు క్రీస్తు యొక్క పోలికలోకి మారాలి అన్నటువంటి ఆలోచన పెట్టుకుని వచ్చారో, అదే దరిద్రాన్ని మళ్ళీ సంఘాల్లోనికి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తీసుకొస్తున్నారు. చూసారా, అది అన్యాగ్ని. వాస్తు పేరట మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తిరిగి లోకములోనికి తీసుకుని పోయేట్లుగా మన మైండ్స్ తో ఆడుకుంటున్నారు. చూసారా, అది అన్యాగ్ని. వ్యక్తులకు ప్రాముఖ్యతనిచ్చి యేసు క్రీస్తు కంటే కూడా గొప్పగా పొగిడేట్లుగా, యేసు క్రీస్తుతో సమానముగా పొగిడేట్లుగా ఈ రోజుల్లో వ్యక్తులకు ప్రాధాన్యత ఇస్తున్నారు. చూసారా, అన్యాగ్ని, అన్యాగ్ని. అలాంటి అన్యాగ్నిని మనము గుర్తుపట్టగలగాలి. అలాంటి అన్యాగ్నిని గుర్తుపట్టిన తరువాత అలాంటి వ్యక్తి పూజ నుంచి, కుల పూజ నుంచి, సంఘ పూజ నుంచి, లేకపోతే బోధ పూజ నుంచి బయటికి రావాలి. అప్పుడు బలమైనటువంటి ఆహారము తినటానికి మనకు అవకాశం ఉన్నవారుగా మనం నిరూపించుకుంటాం.